అట్లా ఉండండి. వ్యవసాయంలో ఆధునిక వ్యవసాయ యంత్ర పరికరాల యొక్క ప్రాధాన్యత నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో వివిధ పంటలపై పిచికారీ చేసే స్ప్రేయర్ల తయారీలో వివిధ కంపెనీలు ఆధునిక పోకడలతో ముందడుగు వేస్తున్నాయి. వీటిలో బ్యాటరీ స్ప్రేయర్ల యొక్క ప్రాధాన్యత నానాటికి పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం వివిధ కంపెనీలు అనేక బ్యాటరీ స్ప్రేయర్లను రైతులకు అందుబాటులోకి తెచ్చాయి. అయితే కిసాన్ ఛాయిస్ అందిస్తున్న వివిధ బ్యాటరీ స్ప్రేయర్లు రైతులను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల మనం Karshaka Mitralo KC 16 గురించి తెలుసుకున్నాము. ఇది సింగిల్ మోటారు అలాగే డబుల్ బ్యాటరీతో పనిచేస్తుంది. దీనికి అప్డేట్గా KC 20ని అందుబాటులోకి తెచ్చింది కిసాన్ ఛాయిస్ సంస్థ. దీని పనితీరు గమనిస్తే ఇది డబుల్ మోటార్తో పాటు డబుల్ బ్యాటరీ, అలాగే స్ప్రేయింగ్ యొక్క నిడివి ఎక్కువగా ఉంటుంది. ఈ కె.సి 20 battery sprayer యొక్క పనితీరు సామర్థ్యం ఏ విధంగా ఉందో Kisan Choice managing director Raghu Prasad ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. రఘుప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ బ్యాటరీ స్ప్రేయర్లో వినూత్న ఒరవడి కొనసాగుతుంది. ఏదేమైనా పోటీ కంపెనీల మధ్య ఇది పోటీలు ఉన్నప్పటికీ కొత్త పందాలో బ్యాటరీ స్ప్రేయర్లు అనేవి రైతులకు అందుబాటులోకి వస్తున్నాయి. చక్కటి సామర్థ్యంతో పనిచేసే విధంగా కంపెనీలు రూపొందిస్తూ ఉన్నాయి. గతంలో మీరు KC 16ని చాలా చక్కగా రూపొందించి ఇచ్చారు రైతుకి. అలాగే ఇప్పుడు KC 20ని కూడా అందుబాటులోకి తెచ్చారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటండి?
ఈ KC 20 వచ్చేప్పటికల్లా మనకి హెవీ బ్యాటరీ వస్తుంది. అంటే 12x14 battery. Double battery అంటే 12x12 కదా, దానికంటే ఎక్కువ సామర్థ్యం గలది 12x14. ఎందుకంటే దీంట్లో డబల్ మోటార్ వస్తుంది. ఇప్పుడు రెండు మోటార్లు మనం రన్ చేసుకున్నప్పుడు ఎక్కువసేపు మనకి ఆ ఛార్జింగ్ అనేది ఉండాలి కాబట్టి మనం 12x14 battery వేయించాం. డబల్ మోటార్ వస్తుంది, అంటే రెండు స్విచ్లు వస్తుంది. ఒక స్విచ్ వచ్చేప్పటికల్లా ఒక మోటార్తో రన్ అయింది, రెండు స్విచ్లు ఆన్ చేసుకుంటే రెండు మోటార్స్తో మనం రన్ చేసుకోవచ్చు,
అంటే కొంచెం sprayer తక్కువ దూరంలో పడాలి అనుకుంటే సింగిల్ మోటార్తో పని చేయించుకోవచ్చు.
పని చేసుకోవచ్చు అండి. కొద్దిగా మనకి పెద్ద చెట్లు అవుతాయి కదా, సో పవర్ స్ప్రేయర్కి దగ్గరలో కావాలి స్ప్రేయింగ్ అనుకునే వాళ్ళకి ఈ డబల్ మోటార్ sprayer అయితే బాగా ఉపయోగపడుతుంది. అంటే స్ప్రేయింగ్ కొద్దిగా లాంగ్ రావటం, ఇంకోటి మనం extra attachments sprayer gun, Taiwan gun ఉంటుంది కదా, అది మనం అటాచ్ చేసుకున్నప్పుడు పవర్ sprayer స్ప్రేయింగ్ ఎలా వస్తుందో అలాంటి స్ప్రేయింగ్ అయితే మనం ఈ డబల్ మోటార్తో చూడొచ్చు.
ఈ KC 20 ఎలా ఉందో ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దామండి.
తప్పకుండా అండి. దీంట్లో ఏమేమి యాక్సెసరీస్ వస్తాయి అవి ఒకసారి మనం చూద్దాం.
తీసేది అన్నీ చూపించు. రఘుప్రసాద్ గారు, ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూసాము. గతంలో కె.సి 16 చూసాము, 4 నాజిల్స్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు కె.సి 20 చూస్తున్నాము, దీంట్లో 2 నాజిల్స్ ఉన్నాయి. దానికి దీనికి తేడా ఏంటండి? దీని యొక్క ప్రత్యేకత ఏంటండి?
ఈ కె.సి 20లో మనకి నాజల్స్ 2 మాత్రమే ఇస్తాం. ఎందుకంటే ఈ డబుల్ మోటార్ వచ్చేటప్పటికల్లా స్ప్రేయింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది, అంటే మోటార్ సామర్థ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అందుచేతన ఆ సింగిల్ హోల్ నాజల్స్ అవి దీని కెపాసిటీ కంపేర్ చేస్తే అవి స్ప్రేయింగ్కి ఎక్కువ లోడ్ పడుతుంది. అందుకనే దీనికి తగ్గట్టుగా కంపెనీ వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తున్నారంటే ఈ 2 నాజల్స్ మాత్రమే యూజ్ చేయాలని సజెస్ట్ చేయటం వల్ల మనం ఈ 2 నాజల్సే దీంట్లో వస్తున్నాయి.
ఇప్పుడు డబల్ మోటార్ అంటున్నారు, 2 మోటార్లు ఉంటాయా?
అవును సార్, దీంట్లో 4.0 LPM గల మోటార్స్ 2 ఉంటాయి. అంటే కంప్లీట్గా మనం చూసుకుంటే 8.0 LPM to 8.5 LPM వరకు స్ప్రేయింగ్ కెపాసిటీ ఉంటుంది మనకి.
2 స్విచ్లు ఇవ్వటం వల్ల రైతుకు అదనంగా వెసులుబాటు, ఒక మోటార్ మాత్రమే పనిచేసే విధంగా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
అవునండి, అవును సార్. ఇప్పుడు మనకి ఇక్కడ 2 స్విచ్లు ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. ఒక స్విచ్ ఆన్ చేసుకుంటే సింగిల్ మోటార్ రన్ అవుతుంది, 2 స్విచ్లు ఆన్ చేసుకుంటే 2 మోటార్లు రన్ అవుతాయి. అంటే స్ప్రేయింగ్ ఎక్కువగా వస్తుంది మనకి.
అలాగే దీనికి పక్కన చిన్న నాబ్ ఇచ్చారు, ఇదేంటండి?
అవునండి, ఇది మనం కంట్రోల్ చేసుకోవటానికి ఇది రెగ్యులేటర్ అండి. ఇప్పుడు మనం ఇంట్లో ఫ్యాన్ ఎలా కంట్రోల్ చేసుకుంటామో సేమ్ అలానే ఈ మోటార్ని కూడా కంట్రోల్ చేసుకునే విధంగా కంట్రోలర్ ఇచ్చారు.
అంటే మోటార్ యొక్క స్పీడ్ని అది కంట్రోల్ చేస్తుంది.
అవునండి,
మోటార్ స్పీడ్ ఎంత వేగంగా ఉంటే స్ప్రేయింగ్ యొక్క సామర్థ్యం అంత వేగంగా ఉంటుంది.
అవునండి, అవును
అది కొంచెం స్లోగా అవ్వాలంటే దీన్ని వెనక తిప్పుకునే అవకాశం ఉంటుంది.
అవును సార్. ఇప్పుడు మనం గడ్డి మందులు కొట్టుకోవటానికి ఉపయోగపెట్టుకోవాలి. అప్పుడు మోటార్ స్లోగా రన్ అవ్వాలి. ఆ సందర్భంలో మనకి ఈ రెగ్యులేటర్ ఓన్లీ ఆపరేట్ స్విచ్చెస్ on చేసుకోకుండా ఓన్లీ రెగ్యులేటర్ ఆపరేట్ చేసుకుంటే మనకి స్లోగా స్ప్రేయింగ్ వస్తుంది.
పక్కన ఇది ఏదో నాబ్ ఇచ్చారండి, ఇది ఛార్జింగ్ దీనికోసం అండి.
ఇది ఛార్జింగ్ హోల్డర్ అండి. ఈ ఛార్జింగ్ హోల్డర్లో మనం ఎల్ఈడి బల్బ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా ఎల్ఈడి బల్బ్ అనేది ఒకటి ఇస్తున్నాం. దేనికంటే ఈ sprayer ఎప్పుడన్నా వాడనప్పుడు ఫార్మరు ఇంట్లో ఐడియల్గా పెట్టుకోకుండా దీన్ని కంప్లీట్ ఛార్జింగ్ పెట్టుకుంటే 7 రోజుల వరకు కంటిన్యూగా మనకి ఎల్ఈడి బల్బ్ అయితే యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో.
అలాగే బాడీ కూడా ప్రత్యేకంగా ఉంది, రెడ్ కలర్లో ఉంది. ఇది అన్బ్రేకబుల్లా?
ఇది అన్బ్రేకబుల్ అండి. దీంట్లో వచ్చేప్పటికల్లా ఇది కొద్దిగా సైజు కూడా మీకు హెవీగా వస్తుంది. ఎందుకంటే 12x14 battery కానీ ఈ డబుల్ మోటార్ కానీ ఈ సైజులో మాత్రమే ఫిట్ అవుతుంది. మినిమం 18 లీటర్స్ ఉన్న ట్యాంక్కే ఈ డబుల్ మోటార్ సెట్ అవుతుంది. అందుకనే మనం ఈ షేప్లో ఈ సైజులో ఉన్న ట్యాంక్ మాత్రమే సజెస్ట్ చేసుకొని మనం ఇంపోర్ట్ చేస్తున్నాం. ఈ హోల్లో ఏంటంటే మన నాజల్స్ కానీ ఏదైనా చిన్న చిన్న వాషర్లు దీంట్లో పెట్టుకోవడానికైతే మనకు ఉపయోగపడుతుంది.
అది ఇదేమో ఇక
ఈ హోల్ ఏమో మనం కెమికల్ వాటర్ పోసుకోవటానికి దానికి ఉపయోగపెట్టుకుంటాం.
స్ప్రేయింగ్ కోసం ప్రత్యేకంగా నాజిల్స్ ఇచ్చారు, వాటి ప్రత్యేకత ఏంటండి?
అవును సార్. ఇక్కడ మీరు 2 నాజల్స్ చూడొచ్చు. ఈ రెండు బ్రాస్ థ్రెడ్డింగ్తో వచ్చిన నాజల్స్. ఈ డబుల్ మోటార్కి ఈ నాజల్స్ మాత్రమే స్ప్రేయింగ్ కెపాసిటీకి తట్టుకునే సామర్థ్యత అయితే ఉంటుంది ఈ రెండు నాజల్స్కి. ఇది 8 హోల్ నాజల్స్, ఇది 3 వే నాజల్స్, రెండు బ్రాస్ థ్రెడ్డింగే ఉంటుంది.
ఈ 3-వే నాజల్ అనేది ప్రత్యేకంగా కనిపిస్తుంది ఈ KC 20లో. ఈ 8 హోల్ నాజల్ అనేది సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. ఈ స్ప్రేయింగ్ కెపాసిటీ కూడా చాలా ఫాగ్ లాగా బాగా పడుతుంది.
ఈ 3 వే నాజల్స్ ఏంటంటే మనకి స్ప్రేయింగ్ ఇప్పుడు పంట కొద్దిగా పెద్దగా అయినప్పుడు కొద్దిగా ఎక్కువ వెడల్పు స్ప్రేయింగ్ రావాలంటే స్ట్రైట్గా ఈ 3 వే నాజల్ అయితే ఉపయోగపడుతుంది. ఈ 8 హోల్ నాజల్ వచ్చేప్పటికల్లా మనకి ఒక రౌండ్ షేప్లో గుబురుగా పడుతూ ఉంటుంది.
చెప్పండి అట్లా.
ఈ ఛార్జర్ వచ్చేప్పటికల్లా మనకి 1.7 యాంప్స్ సామర్థ్యం గల ఛార్జరు, హెవీ ఛార్జరు. ఇది వచ్చేప్పటికల్లా మనకి ఇండియన్ ప్లగ్ వస్తుంది. ఇక్కడ హోల్డర్లో మనం పెట్టుకొని ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ ఉంది, ఆ ఛార్జింగ్ సాకెట్లో పెట్టుకొని మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇది 12x14 battery కాబట్టి 5 to 6 hours అయితే మనం కంప్లీట్గా ఛార్జింగ్ పెట్టుకోవాలి. అప్పుడే ఈ బ్యాటరీకి ఛార్జింగ్ కంప్లీట్గా అవుతుంది.
సార్, ఛార్జింగ్ అయిన తర్వాత ఎన్ని గంటలు పనిచేస్తుందండి?
ఈ బ్యాటరీ కంప్లీట్గా ఛార్జింగ్ అయితే మనకి స్ప్రేయింగ్ కెపాసిటీ 2 మోటార్లు రన్ చేసుకుంటే 4 to 5 hours అయితే రన్ అవుతుంది. అదే సింగిల్ మోటార్తో రన్ చేస్తే మనకి 6 to 7 hours అయితే కంప్లీట్గా రన్ అవుతుంది.
సాధారణంగా ఏంటంటే రైతుల అవసరాన్ని బట్టి 2 మోటార్లు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అసలు ఇందులో రెడ్ తర్వాత గ్రీన్ ఇచ్చారు స్విచ్లు. ఏ మోటార్ని ఆఫ్ చేసుకోవాలి, ఏ మోటార్ రన్ చేసుకోవాలి అనేది ఏమైనా విధి విధానాలు ఏమైనా ఉన్నాయా?
అలా ఏం లేదండి, ఇక్కడ ఉంది కదా, ఒక మోటార్ రన్ చేసుకోవాలంటే ఒక స్విచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇట్లా ఏ స్విచ్ అయినా వేసుకోవచ్చు. ఏ స్విచ్ చేసుకున్నా కానీ ఒక మోటార్ రన్ అవుతుంది. 2 స్విచ్చెస్ ఆన్ చేసుకుంటే 2 మోటార్లు రన్ అవుతుంది.
సో అది ఇది అని ఏం లేదు, ఏదైనా ఆపరేట్ చేసుకోవచ్చు.
అలా ఏం లేదు, ఏదైనా ఆపరేట్ చేసుకోవచ్చు.
అలాగే ఈ sprayer gun యొక్క ప్రత్యేకత ఏంటండి?
దీనికి ల్యాన్స్ వచ్చేప్పటికల్లా టెలిస్కోపిక్ ల్యాన్స్, బ్రాస్ జాయింట్స్తో స్టీల్ మెటీరియల్తో చేయబడిన టెలిస్కోపిక్ ల్యాన్స్. ఇది ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. లాంగ్ పొడిగాటి చెట్లు ఉన్నప్పుడు, ఇప్పుడు అరటి చెట్లు, కొబ్బరి చెట్లు అట్లాంటివి కూడా ఇది ఎక్స్టెండ్ చేసుకొని మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సేమ్ అట్లానే ఇట్లా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కొన్ని కంపెనీస్లో అయితే మనకి పీవీసీ మెటీరియల్ వస్తుంది, కానీ మనమైతే బ్రాస్ మెటీరియల్తో జాయింట్స్తో మనం ఈ ల్యాన్స్ అయితే తయారు చేయబడిన ల్యాన్స్ మనం దీనికి వేయించడం జరిగింది.
రఘుప్రసాద్ గారు, KC 16లో బూమ్ sprayer gun ఒకటి ఇచ్చారు, అలాగే పవర్ sprayer gun కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. అలాగే ఇప్పుడు దీంతో పాటు ఇచ్చిన ఈ గన్తో పాటు ఇంకా అదనంగా ఏమన్నా ఉపయోగించుకునే అవకాశం ఉందా?
తప్పకుండా వాడుకోవచ్చు అండి. Boom nozzle, power sprayer gun, ఇంకా అనేక నాజల్స్ అయితే మనం స్ప్రేయింగ్ చూపించాము. సేమ్ అలానే దీనికి కూడా మనం అన్ని గన్స్ కానీ నాజల్స్ కానీ ఇంకా ఎక్కువ సామర్థ్యతతో మనం ఇది చూసుకోవచ్చు. అంటే ఎక్కువ స్ప్రేయింగ్ దీంట్లో చూడొచ్చు. సేమ్ బూమ్ నాజల్ వాడచ్చు దీనికి, 2 feet power sprayer gun వాడుకోవచ్చు. ఎందుకంటే అది స్ప్రేయింగ్ కూడా కెపాసిటీ బాగా ఉంటుంది. నియర్లీ పవర్ sprayer స్ప్రేయింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం ఈ పవర్ sprayer హోస్ ఇవ్వటం మూలంగా ఆ కనెక్టివిటీ ఈ sprayer కొనటం మూలంగా వివిధ రకాల నాజల్స్ అయితే దీనికి వాడుకోవచ్చు. ఇవి మనకి ఈ స్ప్రేయర్తో పాటు రావండి, ఇవన్నీ మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకునేవి.
ఈ ఒక గన్ వరకు
ఈ గన్ను కానీ పవర్ sprayer గన్ను కానీ దాంట్లో వచ్చేది ప్రతి ఐటము మనం ఎక్స్ట్రా పే చేసుకొని మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఈ గన్ చూస్తే చాలా పొడవు ఉందండి. ఇది ఎక్స్పాండబుల్ కాదు, డైరెక్ట్గా తయారు చేశారు మీరు.
ఇది మన సొంత తయారీ అండి. ఇది వచ్చేప్పటికల్లా చైనీస్ థ్రెడ్ వస్తుంది. అంటే ఈ పవర్ sprayer హోస్ థ్రెడ్డింగ్ వస్తుంది. ఈ ముందు పక్కల మనకి హ్యాండ్ స్ప్రేయర్స్ నాజల్స్ పట్టే విధంగా ఆ థ్రెడ్డింగ్ వస్తుంది. చాలామంది ఇంట్లో ఓల్డ్ స్ప్రేస్, హ్యాండ్ స్ప్రేయర్స్ ఉంటాయి కదా, ఆ నాజల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అందుకని ఆ థ్రెడ్డింగ్తో ఇవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని ఏరియాల్లో అయితే ఇట్లాంటి ల్యాన్స్ అడుగుతాం మూలంగా, డిమాండ్ ఉండటం మూలంగా మనం ఈ ల్యాన్స్ అయితే తయారు చేసాం.
గన్ రేట్ ఎంత అండి ఇది?
ఇది 200 పడుతుందండి వితౌట్ నాజల్. ఈ నాజల్కి మనం హ్యాండ్ స్ప్రేయర్ నాజల్స్ ఫిక్స్ చేసుకోవచ్చు.
సో ఇది మనకు తీసుకోవాలంటే అదనంగా 200 చెల్లించాలి.
అవునండి,
అది ఇది ఎంత పొడవు ఉంటుందండి ఇది సుమారుగా?
ఇది 3 అడుగులండి. ఎక్కువగా ఇది ఏంటంటే అరటి తోటలకు వాడతారు.
ఇటీవల కాలంలో రైతులు ఈ కలుపు సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటున్న నేపథ్యంలో కలుపు మందుల పిచికారీ అనేది తప్పనిసరిగా మారింది. కొన్ని పంటల్లో అయితే ఈ కలుపు మందును సమర్థవంతంగా అరికట్టే మందులు ఉన్నాయి. కొన్ని పంటల్లో ఆ పంటకు కూడా ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఈ బ్యాటరీ స్ప్రేయర్లకి ఈ హుడ్లను ఉపయోగించుకోమని చెప్తున్నారు శాస్త్రవేత్తలు కూడా.
అవునండి.
ఈ మార్కెట్లో హుడ్లు ఎక్కడ దొరుకుతాయి? మీరు ప్రత్యేకంగా తయారు చేయించారా ఈ హుడ్లు?
ఇవి గడ్డి మందు కట్టుకోవడానికి ఉపయోగపడతారండి. ఇప్పుడు మనకి కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పెద్ద డూమ్ అయితే యూజ్ చేస్తారు, తక్కువగా ఉన్నప్పుడు ఈ చిన్న డూమ్ అయితే యూజ్ చేస్తారు. ఇవి మనం ఇంపోర్ట్ చేస్తామండి.
ఇది సింగిల్ హోల్ నాజిల్తో స్ప్రే చేస్తారండి దీంతో?
అవునండి, దీంట్లో ఆల్రెడీ దీంతో పాటు మనకు నాజల్ వస్తుంది. ఇది ప్రత్యేకంగా ఓన్లీ బ్యాటరీ స్ప్రేయర్స్ కోసమే ఈ డూమ్ నాజల్స్ అయితే మనం ఇంపోర్ట్ చేస్తున్నాం.
దీంతో పాటు ఇస్తారా లేకపోతే ప్రత్యేకంగా కొనుక్కోవాలంటారా?
ఇవి విడిగా కొనుక్కోవాలండి, ఇవి స్ప్రేయర్తో అయితే రావు మనకి.
ఎంత అండి దీని కాస్ట్ చిన్నది?
ఇది 150 రూపీస్ అండి, ఇది 200 రూపీస్ అండి.
ఇది సుమారుగా ఒక అడుగు విస్తీర్ణంలో పడుతుంది. ఇదైతే 2-2.5 అడుగుల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి.
అవునండి, దీని క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీతో మనకి చేయబడింది. మీకు ఇది అన్బ్రేకబుల్, ఇది ప్రెస్ చేసినా కానీ చూడండి మంచి క్వాలిటీ మెటీరియల్తో తయారు చేశారు.
sprayer 4200 అనుకుంటే ఈ 200 రూపాయలు అదనంగా పెట్టాల్సి వస్తుంది.
అదనంగా పెట్టుకోవాలి. ఇంకా ఇదే కాకుండా ఇంకా మన దగ్గర వివిధ రకాల నాజల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, అన్నీ సూటబుల్ అవుతాయి ఈ స్ప్రేయర్కి అయితే.
ఇప్పుడు రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఈ లాన్స్కి ఈ మోటార్కి అటాచ్మెంట్ ఉంది కదండి స్ప్రేయర్కి, ఈ వైర్ అనేది చాలా కీలక భూమిక పోషిస్తుంది.
అవునండి,
ఎక్కువ శాతం ఆ వైర్ నలిగిపోవడం వల్ల తరచూ ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. మరి దీని ప్రత్యేకత ఏంటండి?
యాక్చువల్గా మనకి బ్లాక్ కలర్ పీవీసీ హోస్ అనేది వస్తుంది. మనమైతే ఆ మెటీరియల్తో కలిగిన హోస్ అయితే మనం దీనికి వేయించడం జరగలేదు. వేరే అదర్ కంపెనీస్లో కంపేర్ చేసుకుంటే మనకి ఇదైతే పవర్ sprayer హోస్ మనం ఈ డబుల్ మోటార్ స్ప్రేయర్కి వేయించడం జరిగింది. ఎందుకంటే దీని మోటార్ కెపాసిటీ అధికంగా ఉండటం వల్ల మనకి స్ప్రేయింగ్ కెపాసిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్కి తట్టుకోవాలి, లాంగ్ లైఫ్ రావాలని చెప్పి ఈ పవర్ sprayer హోస్ అయితే దీనికి వేయించడం జరిగింది.
సుమారుగా మనం రోజుకి ఎన్ని ఎకరాల్లో పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుందండి ఈ KC 20తో?
మనకి ఈజీగా 2-3 ఎకరాలు అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఎన్ని లీటర్ల కెపాసిటీ అండి ఈ ట్యాంక్?
ఇది వచ్చేప్పటికల్లా మనకి 18.5 లీటర్ ట్యాంక్ అయితే వస్తుంది. కానీ 18 లీటర్ల కెమికల్ ఫిల్ చేసుకొని ఒక హాఫ్ ట్యాంక్ ఎయిర్ గ్యాప్ అనేది ఉంటుంది దీనికి. కానీ
ఎటువంటి మోటార్ వాడుతున్నారండి మీరు?
ఇది ఆటో కట్ ఆఫ్ మోటార్ అంటారండి దీంట్లో వచ్చేది. ఇప్పుడు మనకి మోటారు రన్ అయ్యేటప్పుడు సడన్గా ఏదన్నా ఎక్కడన్నా బ్లాకింగ్ కానీ జరిగినప్పుడు నీళ్ళు ఆగిపోతాయి, అప్పుడు మోటార్ రన్ అయ్యింది. సో ఆ లోడ్ అంతా మోటార్ మీద పడినప్పుడు ఇది ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో దీన్ని ఆటో కట్ ఆఫ్ మోటార్ అంటారు. అందుకనే మనం ఇది కొద్దిగా costly auto cut off motor.
Battery యొక్క కెపాసిటీ 12x14 అన్నారు. సో ఇది ఎన్ని కేజీలు బరువు ఉంటుంది? దీని జీవితకాలం ఎంత ఉంటుందండి?
సార్, ఇది యాక్చువల్గా 12x14 battery. దీని వెయిట్ వచ్చేప్పటికల్లా 3.8 kgs వస్తుంది. ఇది మనం 3 years అయితే 100% వస్తుంది. ఎలా వస్తుంది అంటే మనం యూజ్ చేసుకొని పక్కన ఐడియల్గా పెట్టకూడదు. మనం బల్బ్ ఇస్తుంది కారణం అదే. బల్బ్ ఇచ్చినప్పుడు ఇంట్లో యూజ్ చేసుకోవటం, ఇది బ్యాటరీ వచ్చేప్పటికల్లా ఛార్జింగ్ ఎక్కి దిగటం వల్ల లైఫ్ అనేది పెరుగుతుంది.
బ్యాటరీ కాస్ట్ ఎంత ఉంటుందండి ఇది?
ఇది మార్కెట్లో 1600 నుంచి 1800 వరకు డిపెండ్ ఆన్ the quality బట్టి, కంపెనీస్ బట్టి దొరుకుతున్నాయి.
ఈ బ్యాటరీలు కూడా లిథియము, లెడ్ అని రకరకాలుగా ఉన్నాయి మార్కెట్లో. మనది ఏదండి?
ఇది లిథియం బ్యాటరీ అండి.
బరువును క్యారీ చేయటంలో ఈ బెల్ట్ యొక్క ప్రాధాన్యత చాలా కీలకం అండి రైతుకి. అదే క్రూషియల్ యాక్చువల్గా. అది ఫ్లెక్సిబుల్గా ఉంటేనే రైతు సులభంగా పనిచేయగలుగుతాడు. మీరు ఇచ్చే బెల్ట్ ఏ విధంగా ఉంటుందండి?
ఇది బెల్ట్ చూడొచ్చు మీరు. ఇది కార్ టైప్ బెల్ట్ అంటారు. ఎంత బరువైనా కానీ ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనికి మనం KC 16కి కానీ KC 20కి కానీ మనం సేమ్ ఇదే బెల్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది.
సాధారణంగా ఈ బ్యాటరీ స్ప్రేయర్ల వినియోగం అనేది రైతుకి ఇంధనం ఖర్చు లేదు, రైతు తనంతట తానుగా పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది. పర్యావరణ సురక్షితం ఒక రకంగా చెప్పాలంటే. ఏ పంటల్లో వాడుకోవచ్చండి వీటిని?
ఈ డబుల్ మోటార్ స్ప్రేయర్ వచ్చేప్పటికల్లా ఎక్కువగా మెయిన్ battery sprayer మనకి బాగా ఉపయోగపడేది ప్యాడీలో అండి. ప్యాడీలో చాలా బురద ఉండటం వలన నడవటానికి కష్టమైంది కాబట్టి పవర్ స్ప్రేయర్తో ఎక్కువగా బ్యాటరీ స్ప్రేయర్ అయితే వాడటం జరుగుతుంది. ఇంకా వివిధ రకాల పంటల్లో మిర్చి, కాటను, ఇంకా తోటలు, ఇంకా పళ్ళు, ఇట్లాంటి వివిధ రకాల కూరగాయలు అన్ని క్రాప్స్కి అయితే మనకు ఉపయోగపడుతుంది ఈ బ్యాటరీ స్ప్రేయరు.
రోజుకి 3 ఎకరాల వరకు పిచికారీ చేసుకోవచ్చు అంటున్నారు. 3 ఎకరాలు అంటే దాదాపు 1 లీటర్ పెట్రోల్ కలిసి వచ్చినట్టే. దీని కాస్ట్ ఎంత అండి?
4000 నుంచి 4200 మధ్యలో నడుస్తుంది.
చూశారుగా ఈ KC 20 యొక్క ప్రత్యేకతలు. 18 లీటర్ల కెపాసిటీతో అత్యధిక బ్యాటరీ సామర్థ్యంతో సమర్థవంతంగా ఈ పనిచేసే ఈ యంత్రాన్ని 4 నుంచి 4200 రూపాయల మధ్య రైతులకు అందుబాటులోకి తెచ్చారు. మరి అధునాతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ బ్యాటరీ స్ప్రేయర్ను మీరు కూడా అందుబాటులోకి తెచ్చుకుంటే పనితీరు మరింత సులభంగా మారే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.